జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం మనకి వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని దీనిలో ఈరోజు తొమ్మిదో సర్గ అయోధ్యకాండలో ప్రవేశిస్తున్నాము. ప్రతి సర్గ ఒక విశేషంతో కూడింది. ఈ రామాయణము, మహాభారతము, అలాగే పురాణాలు ఇవన్నీ కూడా మనిషి జీవితంలో ఆధ్యాత్మిక సాధనకు ముందుకు నడిపిస్తాయి. ఎవరైతే ఇవి కొద్దో గొప్ప మీ సమయాన్ని కేటాయించి వినగలిగితే ఆ సమయమే మీరు భగవంతుడికి మనం కేటాయించినట్టు అవుతుంది. మిగతా సమయం అంతా కూడా మన స వ్యర్థంగా మనం వాడుకున్నట్లే అని పురాణాలు తెలియజేస్తున్నాయి అనమాట. ఇక్కడ శ్రీరాముని వనవాసమునకు పంపుట, రెండోది భరతుడి పట్టాభిషేకం చేయుట అని రెండు వరాలు సాధించుటకై మందర ప్రేరణచే కైక గృహం కైక కోపగృహంలో ప్రవేశిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే దీనికి ముందు సర్గలో ఉన్న విషయాలన్నీ చెప్పింది, ఏం చేసి చెప్పింది? రాముడు పట్టాభిషక్తుడైతే మనం దాస్యత్వం చేయాల్సి వస్తుంది కౌశల్యకి, కాబట్టి ఇవన్నీ కూడా ప్రమాదం ఉంది అని చెప్పి తెలియజేసి చెప్తూ ఇవన్నీ ఎప్పుడైతే తెలియజేసిందో నీ నీ కొడుకు కూడా నీ కోడలు కూడా చేయాల్సి వస్తుందని చెప్పేటప్పటికి ఈమెకి ఎక్కడ లేని కోపాన్ని తెప్పించింది. కోపాన్ని తెప్పించేది ఎవరు? ఈ కథ అంతా నడవాల్సింది దేనికి? కార్యం కోసం. ఏ కార్యము? రావణుని సంహారం కోసం దేవతల పనిన పన్నాగం అని అనుకో, ఇది మనకు తెలియబడుతుంది. అలాగే ఆ నారాయణుని ఆలోచన లేనిది ఇదంతా జరగదనమాట. ఎందుకంటే వచ్చిన కార్యమే అది. కాబట్టి కార్యం జరగాలి. కాబట్టి ఇక్కడ వీళ్ళందరూ కూడా నిమిత్తం మాత్రమే, పాత్రలు మాత్రమే. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుంది? ఎప్పుడైతే ఈ విధంగా మందర ప్రేరేపించిందో ఇక మందరికి దాసే, మందరి యొక్క చెప్పే ఆలోచనకి పూర్తిగా ఈమె సరెండర్ అయిపోయింది. చెప్పు, ఇప్పుడు నేనేం చేయాలి చెప్పు, నేను ఎలా సాధించాలో చెప్పు అని పూర్తిగా ఆమెకి అడుగుతుంది అనమాట. ఎప్పుడైతే మందరని అడిగిందో ఇక మందరికి మందర వచ్చిందే దీనికోసం, ఆమె పుట్టింటి నుంచి వచ్చింది కాబట్టి చెప్తుందనమాట. నీవు మర్చిపోయేవో లేదో, నీకు మొదటి నుంచి నేను అది మనసులో పెట్టుకొని ఉన్నాను, నీకు దశరథుడు రెండు వరాలు ఇస్తానని నీకు చెప్పున్నాడు. ఆ రెండు వరాలు ఇప్పుడు నువ్వు సాధించాలి. అది కూడా ఎప్పుడు జరిగింది? నీకు యొక్క దేవాసుర సం సంగ్రహం జరిగింది. యొక్క ఈయన కూడా దేవ దేవతల యొక్క యుద్ధానికి నీ భర్త కూడా వెళ్ళాడు. ఆ టైంలో గాయపడ్డాడు. గాయపడితే నువ్వేం చేసావు? ఆయన్ని రథం మీద నువ్వు కూడా వెళ్ళావు యుద్ధంతో యుద్ధం యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆయన దూరంగా తీసుకెళ్ళి ఆయనకి శ్రమ చేసి ఆయన యొక్క ఆయన యొక్క ఆరోగ్యాన్ని శుద్ధి చేసావు. ఆ టైంలో నువ్వు సహాయపడ్డావు. సహాయపడి ఆయన ఆయనకి ఇబ్బంది లేకుండా చేసి, అదిగాక ఆ సంగ్రామం నుంచి పక్కకి తీసుకెళ్ళిపోయి ఆయన కాపాడావు. ఇన్ని చేసేటప్పటికే ఆయన ఏం చేశాడు? నీకు రెండు వరాలు ఇస్తానని నీకు ఒప్పుకున్నాడు. ఆ రెండు వరాలు నాకు ఈ రోజుకి మనసులో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ నీకు మంచి విషయం ఏంటంటే, నీవు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రెండు వరాల్ని నువ్వు అడుగు. అప్పటి వరకు నువ్వేం చేస్తావంటే, పద మనకి ఈ యొక్క అలిగి ఒక కైక ఈ ఈ గృహం ఒకటి ఉంది వీళ్ళకి ఏంటంటే కోపగృహం. ఎప్పుడైనా భర్త మీద కోపించినప్పుడు రాజులు రాజులను ఇబ్బంది పెట్టడం కానీ రాణులు ఏం చేస్తారంటే కోపగృహం ఒకటి ఉంటుంది, ఆ గృహంలోకి ప్రవేశిద్దాం పదా అని ఆమెను ప్రేరణ చేస్తుంది. చేస్తూ ఇంకేం చెప్తుంది, ఇప్పుడు నువ్వు ఈ రెండు వరాలు కోరి కోరిన తర్వాత ఈ రెండు వరాలు కోర ఇవ్వకపోతే మరణం తథ్యం అని చెప్పు. అలా బాగా ప్రేరణ చేస్తుంది. చేసేటప్పటికే అది కూడా ఏంది, రాముడు వనవాసం కాదు, పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేయాలి. చేస్తే ఈలోపు భరతుడు ఏం చేస్తాడు, ఈ పద్నాలుగు సంవత్సరాలు పాలించి ప్రజల యొక్క మెప్పుని పొందుతాడు. ఎప్పుడైతే ప్రజల మెప్పును పొందాడు అంటే భరతుడు, ఇక రాముడితో పని లేదు. ప్రజలందరూ కూడా రామ అనరు, భరతుడినే ప్రేమిస్తారు. ఎప్పుడైతే భరతుడిని ప్రేమిస్తారో ఇక రాముడికి రాజ్యం మనం ఇవ్వాల్సిన అవసరం లేదు, పూర్తిగా రాజ్యం కూడా మన పక్షానే అవుతుంది. ఇందుకు గాను నువ్వేం చేయాలా, గట్టిగా కూర్చోవాలి. అంటే ఆయన నీ ఒంట్లో ఉన్న ఆభరణాలన్నీ పక్కన పడేసేయి. పక్కన పడేసి ఆభరణాలు తీసుకోకుండా ఇది ఒప్పుకుంటే కానీ నేను ఆభరణాలు ధరిస్తాను, ఇది ఒప్పుకుంటే కానీ నేను కోపగృహం నుంచి రాను అని మొండి పట్టుకొని కూర్చో అని తెలియజేస్తామట. తెలియజేసేప్పటికి మందర ఆలోచనకి ఈ చెప్పేటప్పటికి మందర ఒక దైవంలా కనపడిపోయిందన్నమాట. వీరికి ఎంత ఆనందపడిపోయిందో, నీ దగ్గర ఇన్ని ఆలోచనలు ఉన్నాయా, నీ దగ్గర ఇన్ని తెలివితేటలు ఉన్నాయా, కాబట్టి నువ్వు ఇంత నా గురించి ప్రాధేయపడుతున్నావా, రేపొద్దున భరతుడు యొక్క పట్టాభిషేకం జరిగితే నిన్ను అసలు బంగారంతో ముంచెత్తుతాను, నీ యొక్క వీపుకు కూడా బంగారం కడతాను, నిన్ను ఆ విధంగా చేస్తానని చెప్పని ఎంతో ఇక ఆ మందరిని నెత్తిన పెట్టుకుంటామట. ఈ విధంగా నువ్వు ఇంకోటి ఇంకోటి చెప్తున్నది మందర, నువ్వు ఆయన ఒప్పుకునేదాకా, దశరథుడు ఒప్పుకునేదాకా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆహారం కూడా ముట్టొద్దు, ముట్టకుండా ఆ విధంగా ఉంటే కానీ, ఎందుకంటే నీకు దశరథుడు అంటే మహాప్రేమ, ఆయనకి నీకు నీ మీద రెట్టింపు ప్రేమ, నీ అందానికి వసుడైపోయి వసుడవుతాడు ఆయన. కాబట్టి నువ్వు ఏది చెప్తే అది చేస్తాడు. అది కూడా కాక నువ్వు వరాలుకి ఇస్తానన్నాడు కాబట్టి ఆడిన మాట తప్పడు ఆయన. కాబట్టి ఈ వరాలు కోరుకున్నాకే నువ్వు కోపగృహం నుంచి బయటకు రావాలా. ఎప్పుడైతే రాముడికి పెట్టినటువంటి ముహూర్తంలోనే ఈయనకి భరతుడికి పట్టాభిషేకం జరగాలి, ఇది నిబంధన. ఈ నిబంధన ఒప్పుకుంటే కానీ నువ్వు కోపగృహం నుంచి బయటకు రావాలని చెప్పి పూర్తిగా ఈ యొక్క కైకేయిని మనస్సుతో సహా మార్చేసింది అనమాట. అంటే అది సంకల్పం, సంకల్పం లేనిది ఏది జరగదు. కాబట్టి ఈ సర్గని మనకి వాల్మీకి మహర్షి గారు అరవై ఆరు శ్లోకాలతో పూర్తి చేశారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకి ఆది కావ్య అయోధ్యకాండే నవమ సర్గ. జై శ్రీమన్నారాయణ.